హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో జరుగుతున్న వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడే అందిన వార్త, మిజోరాం మాజీ గవర్నర్ కన్నుమూత, ప్రధాని మోదీ సైతం సంతాపం. ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలు వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు విశ్లేషించి వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ అందించడం జరుగుతుంది. కావున మర్చిపోకుండా ఫ్రెండ్స్ అందరూ కూడా మన ఛానల్ని ఎక్కడా స్కిప్ చేయకుండా, మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మన వీడియోలోని వివరాలు మీకు తెలుసుకోవచ్చు. ఇక ఈరోజు వీడియోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, దివ్యాంగత కేంద్ర మంత్రి సుష్మా స్వరాజ్ భర్త మిజోరం మాజీ గవర్నర్ కౌశల్ స్వరాజ్ డెబ్బై మూడు సంవత్సరాల వయసులో కన్నుమూశారు. అనారోగ్యంతో ఢిల్లీ ఎయిమ్స్లో చికిత్స పొందుతున్న కౌశల్ గురువారం తుది శ్వాస విడిచారని ఆయన కూతురు బన్సూరి స్వరాజ్ ప్రకటించారు. అలాగే బీజేపీ ఎంపీ బన్సూరి స్వరాజ్ తండ్రి లోధి రోడ్ శ్మశాన వాటికలో ఆయన అంత్యక్రియలు నిర్వహించనున్నట్లు కూడా భారతీయ జనతా పార్టీ ఢిల్లీ విభాగం ప్రకటించినట్లు చెప్పుకోవచ్చు. కాగా పంతొమ్మిది వందల యాభై రెండులో జూలై పన్నెండున హిమాచల్ ప్రదేశ్లోని సోలాన్లో స్వరాజ్ జన్మించారు. ఢిల్లీ, చండీగఢ్లో చదువు చదువుకున్నారు. ప్రముఖ క్రిమినల్ న్యాయవాది అయిన ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఏడు అత్యవసర పరిస్థితి సమయంలో బరోడా డైనమైట్ కేసు విచారణలో సోషలిస్టు నేత జార్జ్ ఫెర్నాండేజ్ తరపున వాదించడం ద్వారా తనకంటూ ఒక పేరు తెచ్చుకున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మిజోరాం శాంతి ఒప్పందంపై సంతకం చేయడంతో కీలక పాత్ర పోషించారు. ఇరవై సంవత్సరాల తిరుగుబాటును ముగించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మిజోరాం తొలి అడ్వకేట్ జనరల్గా నియమితులైనట్లు కూడా సమాచారం. ఇక ఈయన ఛాతీ నొప్పితో ఎయిమ్స్లో ఎయిమ్స్లో చికిత్స పొందుతున్న కౌశల్ గురువారం తుది శ్వాస విడిచినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇక డాక్టర్లు కూడా ఈయన మరణించినట్లు ధృవీకరించినట్లు సమాచారం. ఇక పంతొమ్మిది వందల తొంభై తొంభై మూడు మధ్య మిజోరాం గవర్నర్గా పనిచేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల నాలుగు మధ్య రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహా పలువురు బీజేపీ నేతలు ఆయన మరణంపై సంతాపం ప్రకటించినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి.
షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ, నోటిఫికేషన్ నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరికీ కూడా ఈ సమాచారం జరుగుతుంది. అదేవిధంగా షేర్ చేయండి మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ కూడా ఈ సమాచారం చెప్తుంది. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న ఎక్కడ ఏ మూల ఏ సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు విశ్లేషించి సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోక భూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు మీ ముందు ఉంచుతానని చెబుతున్నాను. ఇక ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని చూసిన వెంటనే లేదా చూసిన తర్వాత చూసిచున్నట్లు వెళ్ళిపోకుండా ఫ్రెండ్స్ అందరూ చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్, అదేవిధంగా షేర్ చేయడం లేదు. ప్రతి ఒక్కరూ కూడా చూసిన వెంటనే లేదా చూసిన తర్వాత అయినా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.